ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రకటించిన మార్కెట్ కమిటీ ఛైర్మన్ పదవుల్లో బీసీలకు తగిన ప్రాధాన్యత దక్కకపోవడం పట్ల బీసీ వర్గాలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. మూడు పర్యాయాలు ఓసీలకు, ఒకసారి ఎస్టీకి, మరోసారి ఎస్సీలకు కేటాయించిన మిర్యాలగూడ మార్కెట్ కమిటీ ఛైర్మన్ స్థానాన్ని జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఇవ్వకపోవడం పట్ల బీసీలలో తీవ్ర అసంతృప్తిని రగిలిస్తోంది. ఇప్పటి వరకు బీసీలకు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి బీసీలకు ఇవ్వాలని డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది సంవత్సరాల కాలంలో ఓసీలలోని రెడ్డి సామాజిక వర్గానికి, ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన మిర్యాలగూడ మార్కెట్ కమిటీ ఛైర్మన్ పదవిని జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలకు ఒక్కసారైనా కేటాయించకుండా విస్మరించడం పట్ల బీసీ సామాజిక వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈసారి ఎలాగైనా బీసీలకే ఇవ్వాలనే డిమాండ్లు, బీసీలకే ఇస్తారనే చర్చలు సాగుతున్న నేపథ్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కోసం పార్టీలోని అతిరథ మహారథులు పోటీ పడుతున్నారు. చైర్మన్ పదవి కోసం ఎంతో మంది పోటీ పడుతున్నప్పటికీ నియోజకవర్గంలో బలమైన బీసీ నేతగా ఉన్న పొదిల శ్రీనివాస్ పేరు ఈ పదవికి ప్రముఖంగా వినిపిస్తోంది. పార్టీ అధిష్టానం కూడా రిజర్వేషన్ల ప్రక్రియ మొదలైన నాటి నుండి బీసీలకు కేటాయించలేదనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని పొదిల శ్రీనివాస్ వైపే మొగ్గు చూపుతూ బీసీ సామాజిక వర్గాన్ని సంతృప్తిపరిచే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. కాగా ఉమ్మడి దామరచర్ల మండలాన్ని కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా నిర్మించిన నాటి అడవిదేవులపల్లి సర్పంచ్ పొదిల శ్రీనివాస్ తండ్రి పొదిల హరిశ్చంద్ర రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్న పొదిల శ్రీనివాస్ మిర్యాలగూడ నియోజకవర్గంలో బలమైన బీసీ నేతగా గుర్తింపు పొందారు. కాంగ్రెస్ పార్టీ దిగ్గజం కుందూరు జానారెడ్డి ఆశీస్సులు పుష్కలంగా ఉన్న పొదిల శ్రీనివాస్ సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీకి విశిష్టమైన సేవలు అందించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా, మీడియా ఇన్ఛార్జిగా పనిచేసిన ఆయన ప్రస్తుతం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గ పార్టీ నేతలందరినీ సమన్వయం చేసి బీఎల్ఆర్కు టికెట్ ఖరారు చేసే అంశం మొదలుకొని ఆయన గెలుపు వరకు పొదిల శ్రీనివాస్ అత్యంత కీలకంగా వ్యవహరించాడనే అభిప్రాయం కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉంది. పార్టీకి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా స్థానిక నామినేటెడ్ పదవిని కేటాయించాలనే యోచనలో పార్టీ పెద్దలు ఉన్నట్లు తెలుస్తోంది. డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన క్రమంలో పొదిల శ్రీనివాస్కు మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇస్తారనే టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి జనరల్ మహిళలకు రిజర్వ్ కావడంతో పొదిల శ్రీనివాస్ సతీమణి కృష్ణవేణికి ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. కృష్ణవేణికి చైర్పర్సన్ పదవి దాదాపుగా ఖరారు అయినట్టుగా తెలుస్తుంది. అడవిదేవులపల్లి ఎంపీటీసీగా, ఉమ్మడి దామరచర్ల వైస్ ఎంపీపీగా పనిచేసిన కృష్ణవేణికి ఉన్న రాజకీయ అనుభవం ఆమెకు ప్లస్ పాయింట్ అని చెబుతున్నారు. Podila Krishnaveni market committee chairman person పదవికి అన్ని విధాలా అర్హురాలుగానే పార్టీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని బీసీలకే కేటాయించాలనే డిమాండ్ బలంగా ఉన్న నేపథ్యంలో అన్ని విధాలుగా అర్హుడైన పొదిల శ్రీనివాస్ కుటుంబానికి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కట్టబెడితేనే తగిన న్యాయం జరిగినట్లు ఉంటుందని అటు బీసీ సంఘం నేతలు, ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భావిస్తున్నారు.